లక్షెట్టిపేట మహాత్మ జ్యోతిబాపూలే బాలుర గురుకుల పాఠశాల కళాశాల ప్రాంగణంలో ఈరోజు under fourteen, under nineteen విభాగాల నవంబర్ అథ్లెటిక్స్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి.
Under two thousand two
ఈ క్రీడా ఉత్సవాన్ని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు విద్యార్థులు మార్చ్ పాస్ట్ నిర్వహించారు. విద్యార్థుల క్రమశిక్షణ సమన్వయం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం దేశభక్తిని ప్రతిబింబించే జెండా ఆవిష్కరణతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, క్రీడా స్ఫూర్తి వంటి విలువలు అభివృద్ధి చెందేందుకు ఇలాంటి పోటీలు ఎంతో ఉపయుక్తమని తెలిపారు. పాఠశాలలు కేవలం విద్యా బోధనకే పరిమితం కాకుండా విద్యార్థుల శారీరక, మానసిక వికాసానికి తోడ్పడే కేంద్రముగా మారాలని సూచించారు. పోటీల్లో పాల్గొనే ప్రతి విద్యార్థి విజయం కంటే పాల్గొనడమే గొప్పదనంగా భావించాలని, శ్రమను సద్వినియోగం చేసుకోవాలని ప్రోత్సహించారు. ఈ అథ్లెటిక్స్ పోటీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. వివిధ వయో విభాగాల విద్యార్థులు లాంగ్ జంప్, హై జంప్, వంద మీటర్ల పరిగెత్తులు, రిలే రేసులు, షాట్ పుట్, జావెలిన్ వంటి విభాగాల్లో తమ ప్రతిభను ప్రదర్శించనున్నారు. పాఠశాల ఆవరణ క్రీడా స్ఫూర్తితో కలిగింది. పాఠశాల ప్రిన్సిపల్ సిహెచ్ మంగ మాట్లాడుతూ విద్యార్థులు మంచి పాఠ శిక్షణతో పాటు క్రీడల్లోనూ ముందంజ వేసి గురుకుల పేరును మరింత ఎత్తుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, క్రీడా శిక్షకులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు.
సార్ కొంచెం దూరం ఉండండి సార్, దూరం ఉండండి, దూరం ఉండండి
Big round of applause.
sir. Okay sir, okay తీసే.
J P T.
Good morning, everyone. Uh, the additional collector has arrived at the campus. Uh, I request all the teachers and students to be in your respective positions.
Just వచ్చింది, జాయిన్ అవ్వండి.
Thank you, ma'am, for hosting the flag. Give a big round of applause.
ఆరే అందాల పట్టణం, సాంప్రదాయం, సాహసం మరియు సమర్పణ కలిసిన చిహ్నం. ఇక్కడ ప్రతి హృదయంలో ఉన్నది ఆతిథ్య స్ఫూర్తి, ప్రతి చేతిలో ఉన్నది సాయానికి సర్దుకునే ఆతిథ్య గుణం.
Luxettipet, a land where the river flows with grace and the heart flow with generosity. Here the hospitality is not just a word.
నమస్కారం. ఈరోజు లక్షెట్టిపేట ఎంజేబీ స్కూల్స్ అండ్ కాలేజ్ కింద డిస్టిక్ లెవెల్ ఎరస్ట్వేట్ డిస్టిక్లో ఈ స్పోర్ట్స్ మీట్స్ నిర్వహిస్తున్న ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారాలు. ఎస్పెషల్లీ ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు ఇక్కడ వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడము, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా వారికి తోడ్పాటుగా ఉండి ఈ స్పోర్ట్స్ మీట్స్ త్రీ డేస్ సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీట్స్ అనేది ప్రతి విద్యార్థికి చాలా అవసరం. అంటే ఈ- ఈ స్పోర్ట్స్ ద్వారా ఏమవుతుందంటే మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది, శారీరక దా- దారుఢ్యానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనిషి ఒక విధంగా అంటే not only education, sports can also use for the women. అంటే సైకాలజీ పరంగా అతను డెవలప్ అయ్యేటందుకు కానీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా కోరేది ఏంటంటే, మీరందరూ కూడా ఒక కలెక్టివ్గా పనిచేస్తూ, అంటే ఆడుకుంటూ, ఓటమి గెలుపులు అనేవి రెండు ఉంటాయి, విన్నర్స్ అండ్ రన్నర్స్. సో ఓడిపోయినంత మాత్రాన గెలవమని కాదు, ఈ రోజు ఓటమి రేపటి గెలుపుకు బాట వేసినట్టు ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మీరు అందరూ విచ్చేసినందుకు, మీ అందరికీ వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఎలాంటి పార్షాలిటీ లేకుండా నిస్వార్థంగా, ఆ, నిష్పక్షపాతంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి రెఫరీస్ కానీ వీళ్ళందరూ కూడా పిల్లల వైపు ఎక్కడ కూడా, ఎందుకంటే స్పిరిట్ అనేది అలా ఉంటుంది కాబట్టి వన్ మార్క్లోనే వాళ్ళు మేము గెలవాలనేది ఫైటింగ్ తెలుస్తుంటుంది. కాబట్టి యూనిటీగా ఆ, ఒక స్పోర్ట్స్ లా sportsmeet ఎట్లా అంటే స్పిరిట్ తీసుకోవాలి. ఓడిపోయినాము, మాకేదో జరిగింది నష్టం అనేది కాదు, ఓటమి అనేది గెలుపు కొరకు ఉపయోగపడుతుంది కాబట్టి రేపటి బాటలు వేసేది అదే. సో అందుకొరకే ఈ ఓటమి గెలుపులు పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రీడలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి విద్యార్థికి. అంటే మన ఆరోగ్యపరంగా, శారీరకంగా కానీ ఫిజికల్గా కానీ మనం డెవలప్ అయ్యేటందుకు ఉపయోగపడతాయి. కాబట్టి మరి మీరు మూడు మూడు రోజులు కూడా ఇక్కడ ఉండి ఈ యొక్క మీ యొక్క వివిధ ఆటలలో పాల్గొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ, ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క పాఠశాల యజమాన్యానికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర జిల్లాల ప్రిన్సిపాల్స్, కాలేజెస్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా ప్రెస్ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.